సౌండ్ ఎలా వినపడుతుంది విన్నారా? ఇవేనండి కొండ జునుములు. ఫ్రెండ్స్, అడవి పందులు అయితే ఏ విధంగా తవ్వుకున్నాయో చూసారా? కొండ దొండకలండి. ఇవి తినొచ్చండి. తింటే ఏ విధంగా ఉంటుందని చెప్తాను. చాలా తీయగా ఉందండి ఇది. బుల్లి గుమ్మడికాయ చూసారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Alasandalu అను మరో పేరు గల కొండ జునుములు తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఈ కొండ జునుములు రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. రుచియే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు. మా కొండ ప్రాంతాల్లో వీటిని ఏ విధంగా సేకరించి వండుకుంటారో ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే మా విలేజ్ నుంచి కొండకు వెళ్తున్నామండి Junumulu తీయడానికి అనమాట. Junumulu చాలా బాగుంటాయండి. దాంతో బీరకాయలు అలాగే Junumulu, చిక్కుడుకాయలు అంటాం కదా, వాటితో కలిపి వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మేము కొండ దగ్గరలో ఉన్నాము ఫ్రెండ్స్. మొత్తానికి కొండకైతే వచ్చామండి. చూడండి కందులు ఎంత హైట్ గా పెరిగాయి చూడండి. ఇందులో అన్నమాట మేమైతే కొండ Junumulu అయితే వేసుకున్నాం అనమాట. ఇందులో ఈ కందులు అయితే జనవరిలో పచ్చి కందులు ఏర్పడతాయండి. కొత్త కొండ కదా, అందుకే కందులు అయితే వేసి ఉన్నాము. మొత్తానికి కొండకు వచ్చామండి. మీకు Junumulu చూపిస్తా అన్నా కదా, ఇదిగోండి ఇదే అన్నమాట. ఈ మొక్క అయితే గమనించారా ఫ్రెండ్స్? ఇది నువ్వు అన్నమాట, నువ్వులు. ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది బుల్లి గుమ్మడికాయ చూసారా? ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందండి. ఇది బ్రో న్యాంగ్లేపో వండ న్యాంగ్లే డజింగ్ న్యాంగ్లే. ఫ్రెండ్స్ ఇదేంటో చూసారు, ఇది కొర్ర పంటలండి. ఇది వర్షాలకి త్వరగా కొయ్యకపోవడము, తర్వాత కొన్ని ఏంటయిందంటే ఈ పందులు అవన్నీ నాశనం చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ బీరకాయలు చూసారా ఫ్రెండ్స్, ముదిరిపోయాయి అన్నమాట. అంటే త్వరగా రాకపోవడము, దానివల్ల ఏంటంటే బీరకాయలు ముదిరిపోతుంటాయండి. చిక్కుడుకాయలు అండి, చిక్కుడుకాయలు అయితే వేసి ఉన్నాం కదా, ఇదిగోండి చూడండి ఇది. అలాగే Junumulu ఇంకా దొరుకుతాయండి. ఇక్కడ ఏంటంటే అన్ని బీరకాయలు, ఇలాంటి చిక్కుడుకాయలు, Junumulu ఎక్కువ వేస్తున్నాం అనమాట. మొత్తం అంతర్భాగ పంటలు ఫ్రెండ్స్. ఇప్పుడు పైన చూస్తారా ఫ్రెండ్స్, ఇది గుమ్మడికాయలండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి మీకు చూపిస్తాను Junumulu ఏ విధంగా ఉంటుంది అనేది. చూసి ఇదిగోండి కొన్ని ఎండిపోయి ఉన్నాయి అన్నమాట, ఎండిపోయి ఉన్నాయి. ఇదిగోండి ఇవైతే ఎండిపోయి ఉన్నాయండి. ఇవి పచ్చివైతే చాలా బాగుంటుంది కూరకి. ఇక్కడైతే చాలా గుమ్మడికాయలు ఉన్నాయండి చూసారా. అంటే ఇవి చిన్నవి అన్నమాట, ఇంకా పెద్దవి కాలేదు. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారా కొండ దొండకాయలు అండి. ఇవి బాగా పండిపోయాయి అన్నమాట ఇవి. సో ఇవి తినొచ్చండి, తింటే ఏ విధంగా ఉంటుందని చెప్తాను. చాలా తీయగా ఉందండి ఇది. పండినవి మేము కూరగా ఉపయోగించుకోము. కాయలు ఉంటాయి కదా, జునుముల్లో కలిపి తింటే బాగుంటుంది ఇది. ఇవి కూడా కాకపోతే ఇప్పుడు ఏంటంటే వర్షాలు తగ్గిపోయాయి కదా, ఇవి వీటి తీగలు కూడా చనిపోతుంటాయి, ఎక్కడో చోట్ల ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే చిన్నది ఇది ఒకటే ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది చూసారా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా ఎర్ర చిక్కుడు అండి. ఇది చిక్కుడులో చాలా రకాలుగా ఉంటాయండి. పొడవు చిక్కుడు అని లేదంటే గోరు చిక్కుడు అని చాలా ఉంటాయి కదా. ఇదైతే చూసారా రెడ్ కలర్ ఉన్న చిక్కుడుకాయ అండి. ఇక్కడ పైన చూసారా మళ్ళీ దీన్ని అయితే Junumulu అంటారండి. చూసారా ఎండిపోయి అన్నమాట, ఇవి ఎండిపోయాయి. ఇవి కత్తి లేకపోయినా మామూలుగా చేతితో తీయొచ్చండి ఇది. ఫ్రెండ్స్ ఇదిగోండి Junumulu అయితే ఇంకా తీస్తున్నాము. పచ్చివి ఉన్నాయండి, పచ్చివి ఎండిపోయినవి ఉన్నాయి. ఇదిగోండి మొత్తం ఇవే అన్నమాట. ఇందులో అయితే పచ్చివి మేము తింటామండి. ఒకసారి ఏ విధంగా తింటారనేది చూపిస్తాను. ఇవి చిక్కుడికి దీనికి ఉన్న తేడా ఏంటంటే దీని తొక్కలను అయితే మనం తినకూడదండి. చిక్కుడులో అయితే మొత్తం తొక్క, అలాగే ఈ గింజలను కూడా తినొచ్చు. కాకపోతే Junumulu అయితే ఓన్లీ ఈ గింజను అయితే తినాలండి. పచ్చివి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూపించు, బ్లాక్ కలర్ ఉంది చూసారా. పచ్చి కూడా చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. ఇక్కడ కొన్ని బీరకాయలు అయితే ఎండిపోయి ఉన్నాయండి చూసారా. ఫ్రెండ్స్ అడవి పందులు అయితే ఏ విధంగా తవ్వుకున్నాయో చూసారా. ఇక్కడైతే ఏదో దుంపలు దొరుకుతాయని తవ్వుకున్నాయండి. కొర్రలు అయితే మొత్తం పంట నాశనం చేస్తాయండి. ఇక్కడ చాలా వరకు బీరకాయలు అయితే ముదిరిపోయి ఎండిపోయి ఉన్నాయండి. ఇక్కడైతే 2 సంచులు తెచ్చామండి. 2 సంచులు కూడా ఫుల్ అయిపోతుంది చూసారా, మొత్తం బీరకాయలు. ఫ్రెండ్స్ కంది చెట్ల మధ్య నడవడం అంటే ఆసమాస కాదండి, అడవుల్లో వెళ్ళినట్లే, ఎక్కడ గ్యాప్ ఉండదు అనమాట. చూసారా, నడిచి వెళ్ళడమే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ చూసుకొని మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చెట్లు చాలా పొడవుగా పెరిగిపోయాయండి కంది చెట్లు.
ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ ప్లేస్ అనేది. ఇదేంటో చూసారా ఫ్రెండ్స్, ఇది సేనిపాకులు అంటాం కదా, అవే అన్నమాట. ఫ్రెండ్స్ బ్యాక్గ్రౌండ్లో అనేది చూసారా ఫ్రెండ్స్, ఇది సేనిపాకు అన్నమాట. అంటే ఈ కందుల్ని చూసుకోవడానికి, అలాగే కొర్ర పంటలు, ఇందులో చాలా అంటే చాలా పంటలు ఉన్నాయి కదా, అంతర్భాగ పంటలు, వాటిని కాపు కాయడానికి సేనిపాకులు అయితే వేసి ఉన్నాం అనమాట. పైన అయితే టర్బన్లు అంటాం కదా, ఆ కవర్లు అయితే వేసుకొని ఉండడం జరిగింది. ఫ్రెండ్స్ ఇదిగోండి చూసారా సౌండ్ ఎలా వినపడుతుంది విన్నారా? అంటే ఇవి ఎండిపోయినవి ఈ విధమైన సౌండ్ వినపడుతుందండి. అదే పచ్చివైతే ఈ విధంగా సౌండ్ అయితే రాదండి. ఇదేనండి కొండ జునుములు. ఫ్రెండ్స్ ఇది చూసారా బాటిల్లో రాళ్ళు ఏ విధంగా సౌండ్ చేస్తున్నాయి అనేది. ఈ విధంగా చేయడం వల్ల పక్షులు అనేది ఈ సౌండ్ విని పారిపోతుంటాయండి. అందుకని బాటిల్లో అయితే చిన్న చిన్న రాళ్ళు వేయడం జరిగింది. ఫ్రెండ్స్ చూసారా, ఇదిగోండి మొత్తానికి కొండపోటుకు వచ్చాక మేము వేసుకున్న పంటనైతే ఇప్పుడు సేకరించడానికి వచ్చామండి. ఇందులో 3 రకాల పంటలు అయితే మేము కూరలు తీసుకున్నామండి. చూసారంటే బీరకాయలు, అలాగే చిక్కుడుకాయలు, కొండ జునుములు దొరికాయి. ఇందులో నాకు చాలా అంటే చాలా ఇష్టమైనది ఏంటంటే కొండ జునుములు అండి. ఇవి ఎలా తీసుకున్నా ఎలా తిన్నా చాలా బాగుంటుంది. పచ్చి కూడా తినొచ్చండి. మేము ఎప్పుడైనా కొండపోటుకు వెళ్తున్నప్పుడు మాకు ఆహారం దొరకకపోతే వీటిని ఈ విధంగా గింజలను తీసుకొని సేవిస్తామండి, అంటే తింటాము. సేకరించుకున్న ఈ అడవి ఉత్పత్తుల్ని ఈ విధంగా కర్రలుగా చేసుకొని భుజం మీద మోసుకుంటూ ఇంటికి తీసుకెళ్ళాలండి.
ఇదిగోండి బీరకాయలు, అలాగే పచ్చి Junumulu అండి ఇవి వేర్పాటు చేసామన్నమాట. అలాగే ఎండిన Junumulu అండి ఇవి, కొండ జునుములు. సౌండ్ వినిపిస్తుందా? సౌండ్ ఎలా ఉందనేది. మొత్తంగా ఇన్ని దొరికాయండి కూరలు అయితే.
ఈ కొండ జునుముల్ని Alasandalu అని, మరికొన్ని చోట్ల బొబ్బర్లు అని పిలుస్తారు. మా సౌర భాషల్లో అయితే బొబ్బరు, కుండ్రోమ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి మీ ప్రాంతాల్లో ఏమని పిలుస్తారో కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. చూసారుగా, ఈ రోజు అడవికి వెళ్ళినందున కూరలైతే సమృద్ధిగా దొరికాయి మాకు. ఒక్క కొండ జునుములే దొరుకుతాయి అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళాక 3-4 రకాల కూరలైతే మాకు దొరికాయి. బుడ్డిగా చిన్నవైన గుమ్మడికాయలు, ఎండిపోయిన బీరకాయలను చూసి మిగిలిన బీరకాయలను కూడా ఎండిపోతాయేమని వెతికి వెతికి మరీ తీసుకున్న ఈ బీరకాయలు, ఎర్రని తెల్లని చిక్కుడుకాయలు, కొండ Junumulu, కొండ దొండకాయలు, ఇలా చెప్పుకుంటే చాలానే దొరికాయండి. ఈ Junumulu ఎండువ కంటే పచ్చివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి టేస్టీగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎక్కువ గనక దొరికినట్లయితే వీటిని స్నాక్స్ లాగా ఉడకబెట్టి తింటారు. వీడియో ఇప్పటికే లాంగ్ వచ్చింది, అందుకే వండుకునే విధానాన్ని అయితే చూపించడం లేదు. వీటిని వండుకోవడం చాలా సింపుల్ అండి. అప్పుడే వండుకొని పక్కన పెట్టుకున్న ఈ కొండ Junumulu గోంగూర పకాడన్నంతో చాలా చాలా బాగుంటుంది. ఇదే మాదిరిగా ఉన్న కొన్ని పప్పులైతే మా కొండ ప్రాంతాల్లో దొరుకుతాయి. రాజమ కందులని, చిన్న చిన్నవిగా ఉండే బొబ్బర్లు సేకరించుకున్నాక ఈ విధంగా బయట అయితే ఆరబెడతారు. ఆ తర్వాత కర్రలతో బాగా దంచి ఆ సీడ్స్ అయితే తీసుకొని దాచుకుంటారు. కొన్ని విత్తనాల కోసం దాచుకుంటే మరికొన్ని ఆహారంగాను ఉపయోగించుకుంటారు. ఎంతైనా ఇటువంటి ఆహారాన్ని అనుభవించే మా గిరిజనులు అదృష్టవంతులని చెప్పాలి. ఇంతకు ముందే పచ్చి కందుల కూర ఏ విధంగా తయారు చేసుకుంటారు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది ఎవరైనా చూడుకుంటే కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఆ లింక్ ను ఓపెన్ చేసి ఆ వీడియోను కూడా చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకేమనిపించింది అనేది దయచేసి కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.